Hello అండి, welcome back to our channel Six of Wands 1176. ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమని ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. అండ్ రెజొనేట్ అయిన పాయింట్స్ తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. And personal readings, reunion remedies, gem stones అలాంటి ప్రోడక్ట్స్ ఏమైనా కావాలనుకున్నా నా వాట్సాప్ నెంబర్ స్క్రీన్ పైన ఉంటుంది, టైటిల్ దగ్గర ఉంటుంది, డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటుంది. సో ఆ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు రీడింగ్స్ బుక్ చేసుకోవచ్చు. సో ప్రజెంట్ మీ person feelings and next move ఏంటో చూస్తే, ఇక్కడ మీ పర్సన్ ఒక మెసేజ్ టైప్ చేస్తున్నారు, మీకు డిలీట్ చేస్తున్నారు, టైప్ చేస్తున్నారు, డిలీట్ చేస్తున్నారు. బట్ ఆ మెసేజ్ ఏంటి అంటే అపాలజీ, ప్రపోజల్ అండ్ ఒక హెల్ప్. ఓకే, సో ఆ మెసేజ్ ఏదో రాబోతుంది. అండ్ ఈ పర్సన్ మీకు మెసేజ్ చేసేటప్పుడు మీతో ఏమంటారంటే, ప్రజెంట్ నో కాంటాక్ట్లో ఉన్నారు మీరు, బట్ నెక్స్ట్ 48 అవర్స్లో మెసేజ్ అయితే రావచ్చు, are 72 hours. Okay, so మెసేజెస్లో చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అవుతాయి. అంటే నువ్వెందుకు మెసేజ్ చేయలేదు అంటే మీరు ఎందుకు మెసేజ్, ఇద్దరు అలా అడుగుతూ ఉంటారు. అంటే ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు మెసేజ్ చేసుకోవాలి కదా జనరల్గా. సో అది నువ్వెందుకు చేయలేదు అంటే నువ్వెందుకు చేయలేదు అని ఆర్గ్యుమెంట్స్ స్టార్ట్ అవుతాయి. అండ్ ఇక్కడ కొంతమంది విషయంలో మనీ ఇష్యూస్ ఉన్నాయి. అంటే మీరు మనీ ఇచ్చి ఉండొచ్చు, లేదా మీ పర్సన్ మీకు మనీ ఇచ్చి ఉండొచ్చు. సో ఆ ఇష్యూస్ కూడా స్టార్ట్ అవుతాయి, అక్కడ మాట్లాడుకుంటారు. తర్వాత అది గ్రాడ్యువల్గా ఒక రొమాంటిక్ చాట్లోకి మారుతుంది. అండ్ ఈ పర్సన్ మిమ్మల్ని ఒక లాంగ్ టర్మ్ కమిట్మెంట్ మీకు ఇవ్వడానికి చూస్తున్నారు అండ్ మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్గా చేసుకోవడానికి చూస్తున్నారు. బట్ మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే మీరు చాలా పేషెన్స్తో వెయిట్ చేస్తున్నారు. మీకు చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా మీరు వాళ్ళని జస్ట్ ఫ్రెండ్ జోన్లో ఉంచుతున్నారు. బట్ మీ పర్సన్కి కూడా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. సోషల్ మీడియాలో కూడా వాళ్ళతో మాట్లాడుతున్నారు. బట్ ఈ పర్సన్ ప్రాబ్లం ఏంటంటే మీతో ఉన్నంత ఏమంటారు దాన్ని, మీతో ఉన్నంతసేపు చాలా హ్యాపీనెస్ ఉంటుంది ఈ పర్సన్కి. హోమ్లీగా ఫీల్ అవుతూ ఉంటారు, తను తాను గొప్పగా ఫీల్ అవుతూ ఉంటారు. అండ్ ఒక సెక్యూర్డ్ రిలేషన్షిప్ అనిపిస్తుంది మీతో ఈ పర్సన్కి. బట్ మిగతా వాళ్ళతో కూడా మాట్లాడుతూ ఉంటారు ఈ పర్సన్, వాళ్ళతో ఇలాంటి ఫీలింగ్స్ ఉండవు.
వాళ్ళు జస్ట్ ఏదో మనీ మైండెడ్గా మాట్లాడుతూ ఉంటారు, or else any other needs ఉంటాయి వాళ్ళిద్దరి మధ్య. సో అసలు ఇక్కడ రీడింగ్ ప్రకారం చూసినా, అసలు నన్ను అడిగినా ఈ పర్సన్కి వేరే వాళ్ళతో మాటలు ఉన్నా కూడా అంత డీప్గా అయితే మాట్లాడరు ఈ పర్సన్. జస్ట్ వన్ వర్డ్ రిప్లైస్ ఇస్తారు. ఎందుకు అనంటే అది కూడా రిప్లై ఇవ్వకపోతే బాగోదు, మరి కల్చర్లెస్ అనుకుంటారేమో అని భయం మీ పర్సన్కి. సో అలా మొహమాటం కొద్దీ రిప్లై ఇస్తారు మీ పర్సన్, కానీ ఇంకా అంతకంటే వేరే ఫీలింగ్ అనేది రావట్లేదు. బట్ ఫైనాన్షియల్గా చూసినా మీతో ఉన్న సెక్యూరిటీ, ఫైనాన్షియల్ స్టెబిలిటీ మిగతా వాళ్ళతో లేదు ఈ పర్సన్కి. సో ఒక రిలేషన్షిప్ అవనివ్వండి, ఏదవనివ్వండి, అది స్ట్రాంగ్గా ఉండాలి, గొడవలు లేకుండా, ప్రాబ్లమ్స్ లేకుండా. అంటే ఫైనాన్షియల్గా బాగుండాలి, ఫైనాన్షియల్ స్టెబిలిటీ అనేది ఉండాలి ఇద్దరికి కూడా. సో ఈ పర్సన్ కోరుకునేది కూడా అదే ఇక్కడ. ఓకే, సో తన నెక్స్ట్ మూవ్, మీ పర్సన్ వేసే నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే ఒక మెసేజ్ అనేది వస్తుంది. తను చాలా వెయిట్ చేస్తున్నారు మీ కాల్స్ ఆర్ మెసేజెస్ కోసం, కానీ మీరు కూడా కొంచెం ఈగో ఇష్యూలో ఉన్నారు. అంటే తను మెసేజ్ చేయకపోతే నేను ఎందుకు చేయాలి, తను కాల్ చేయకపోతే నేను ఎందుకు చేయాలి అనే ఉద్దేశంతో మీరు ఉన్నారు. బట్ మీరే మళ్ళీ మెసేజ్ చేస్తారు, తను రిప్లై ఇస్తూ ఆ రోజు నుండి మీరు మళ్ళీ కమ్యూనికేషన్ స్టార్ట్ చేస్తారు. అది maybe next 48 hours or 72 hours. Okay, so ఈ పర్సన్ చాలా డ్రీమ్స్ అయితే ఉన్నాయి మీతో. తన ఫ్యూచర్ ప్లాన్స్ అన్నిటిలో కూడా మిమ్మల్ని ఇన్వాల్వ్ చేశారు. త్వరలో మీకు వాళ్ళ పేరెంట్స్ని పరిచయం చేయొచ్చు, లేదా వాళ్ళ సిబ్లింగ్స్ని పరిచయం చేయొచ్చు. అండ్ ఒక ఫ్రెండ్ ఎవరో ఉన్నారు ఈ పర్సన్కి, ఒక క్లోజ్ ఫ్రెండ్. ఆ ఫ్రెండ్ ఈ రిలేషన్షిప్ని అలా వదిలేయొద్దు, ఇది ఒక సెక్యూర్ రిలేషన్షిప్, ఇలాంటి రిలేషన్షిప్లో లాంగ్ రిలేషన్షిప్గా ఉంటాయి ఇలాంటి రిలేషన్షిప్స్ అని చెప్పడం, లేదా మీరు మంచి వాళ్ళని చెప్పడం. సో అలాంటివి ఏవో జరుగుతున్నాయి. ఒక ఫ్రెండ్ మీకు సపోర్టింగ్గా ఉన్నారు, బట్ వాళ్ళు ఎవరో మీకు తెలీదు, మీ పర్సన్కి ఉన్న క్లోజ్ ఫ్రెండ్. ఓకే, ఈ పర్సన్ రోజు, ఈ ఫ్రెండ్ మీ పర్సన్ని రోజు అడుగుతూ ఉంటారు, మీకు మెసేజ్ చేశారా, కాల్ చేశారా, మాట్లాడుకున్నారా, అప్డేట్స్ అన్నీ కూడా అడుగుతూ ఉంటారు. ఓకే, సో అది కూడా ఉంది. బట్ ఈ పర్సన్ స్పైయింగ్ అనేది చేస్తున్నారు మీ పైన. అంటే మేబీ మీరు కాంటాక్ట్లో, మీ పర్సన్తో కాంటాక్ట్లో లేనప్పుడు వేరే పర్సన్తో మూవ్ ఆన్ అయ్యారేమో అనేది కొంచెం ఇతని ఈ పర్సన్ భయం.
అండ్ ఇంకొకటి ఏంటంటే ఫియర్ ఆఫ్ రిజెక్షన్. ఈ పర్సన్ కొన్ని లీగల్ ఇష్యూస్లో కూడా ఉన్నారు. Maybe connected to past relation. Past రిలేషన్కి సంబంధించి కొన్ని లీగల్ కేసెస్లో కూడా ఈ పర్సన్ ఉన్నారు. వాటి నుండి బయటకు పడటానికి కూడా ఈ పర్సన్కి ఫైనాన్షియల్ సపోర్ట్ అవసరం. సో నెక్స్ట్ ఎప్పుడైతే మీతో మాట్లాడతారో ఇవన్నీ మీతో చెప్తారు, మళ్ళీ ఆ ఫైనాన్షియల్ హెల్ప్ మీరే చేస్తారు, మీ పర్సన్ని మీరు దక్కించుకుంటారనమాట. ఓకే, సో ఇలాంటి కాన్వర్సేషన్, డీప్ కాన్వర్సేషన్ అయితే నడుస్తుంది. నైట్ అంతా మాట్లాడతారు మీరు, తెల్లవారిపోయే వరకు కూడా మాట్లాడుతూనే ఉంటారు. ఓకే, ఇక్కడ మీ పర్సన్కి ఇది ఒక అలవాటు ఉంది, తనకి ఏదైనా ప్రాబ్లం వస్తే అందరికంటే ముందు మీకే చెప్తారు వచ్చి. ఎందుకంటే మీరు ఒక మదర్లీ లవ్ ఇస్తారు మీ పర్సన్కి. మేబీ వాళ్ళ పేరెంట్స్ కూడా అట్లా చూసుకోవట్లేదు మీ పర్సన్ని. మీ పర్సన్ని జస్ట్ ఒక ఏమంటారు, ఒక రెస్పాన్సిబుల్ పర్సన్లా చూస్తారు. వాళ్ళ రిక్వైర్మెంట్స్ అన్నీ కూడా మీ పర్సన్కి చెప్తూ ఉంటారు, రెస్పాన్సిబిలిటీస్ మాత్రమే చెప్తూ ఉంటారు. బట్ మీ పర్సన్కి ఏం కావాలి అనేది వాళ్ళు అడగరు. మీ పర్సన్ ఆ విషయంలో కూడా ఎప్పుడూ బాధపడుతూ ఉంటారు. మీ పర్సన్కి ఏమైనా ప్రాబ్లం వచ్చినా, హెల్త్ ప్రాబ్లం వచ్చినా అవన్నీ ముందు మీకు చెప్తారు, ఆర్ తనే సాల్వ్ చేసుకుంటూ ఉంటారు. బట్ ఫైనాన్షియల్ హెల్ప్ ఏదైనా కావాలి అనుకుంటే ముందు మీకే చెప్తారు. అండ్ స్ట్రాంగ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొన్ని, లీగల్ ఇష్యూస్ అలాంటివి కూడా ఇప్పటి వరకు అయితే మీకు చెప్పలేదు. మీరు రిలేషన్ నుంచి డిస్కనెక్ట్ అయిపోతారేమో అన్న భయంతో మీకు చెప్పలేదు. బట్ ఇప్పుడు చెప్తారు అండ్ మీరు కూడా హెల్ప్ చేస్తారు ఈ విషయంలో. ఓకే, బట్ ఈ పర్సన్ కోసం మీకు చాలామంది బ్యాడ్గా చెప్పు ఉండొచ్చు, కానీ ఈ పర్సన్ అయితే ఒక హానెస్ట్ పర్సన్, ఒక కొంచెం మనీ మైండెడ్ కూడా ఉన్నారు మీ పర్సన్. బట్ అయినా కూడా చాలా హానెస్ట్ అండ్ జెన్యూన్ పర్సన్ ఈ పర్సన్. రిలేషన్షిప్ వైజ్ చూస్తే మీ రిలేషన్షిప్ అనేది ఇదొక సోల్మేట్ కనెక్షన్, కొంతమందికి twin flame connection. Okay, so మీరు చాలా స్ట్రాంగ్ బాండింగ్, అందుకే మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వడానికి ఈ పర్సన్ రెడీగా ఉన్నారు. బట్ మేబీ ఇక్కడ ఒకరు మ్యారీడ్ అండ్ ఒకరు unmarried person. Okay, and unmarried అయితే మీకు మ్యారేజ్ అనేది అవుతుంది నెక్స్ట్ కమింగ్ 2 ఇయర్స్లో మీకు మ్యారేజ్ అనేది అవుతుంది. అండ్ ఆల్రెడీ మ్యారీడ్ పీపుల్ అయితే రీయూనియన్ అనేది అవుతుంది. ఓకే, అండ్ కమ్యూనికేషన్ అయితే ఇక ముందు కట్ అనేది అవ్వదు. ఎందుకంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలా టార్చర్ పెట్టారో, సడన్గా మిమ్మల్ని బ్లాక్ చేసి, సో సేమ్ మీరు అలానే ఇప్పుడు బిహేవ్ చేస్తున్నారు. అంటే మీరు కూడా మీ ఎనర్జీస్ పుల్ బ్యాక్ చేసుకున్నారు, మీరు కూడా నో కాంటాక్ట్లోకి వెళ్ళిపోయారు. సో ఈ పర్సన్కి ఇప్పుడు మీ వాల్యూ ఏంటో, మీ రెస్పెక్ట్, మీకు ఎంత రెస్పెక్ట్ ఇవ్వాలో, మీకు ఎంత ఎఫెక్షన్ చూపించాలో అనేది ఈ పర్సన్ ఇప్పుడిప్పుడే తెలుసుకుంటున్నారు. ఈ పర్సన్ లైఫ్లో అసలు మీరు లేకపోతే ఈ పర్సన్కి అసలు ఆ లైఫ్ సెటిల్మెంట్ అనేది ఉండదు. సో మేబీ మీరు చాలా హెల్ప్ అనేది చేసి ఉండొచ్చు ఈ పర్సన్కి, ఆర్ తను ఏదో కొన్ని సీరియస్ ప్రాబ్లమ్స్లో ఉంటే ఆ ప్రాబ్లమ్స్ నుండి మీరు ఈ పర్సన్ని బయటకు తీసుకొచ్చి ఉండొచ్చు. సో అలాంటి స్ట్రాంగ్ రీజన్స్ ఏవో ఉన్నాయి మిమ్మల్ని ఇలా చూడటానికి, రీజన్స్ చాలా ఉన్నాయి. ఓకే, బట్ సడన్లీ ఈ పర్సన్ మిమ్మల్ని గోస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు ఇక్కడ, అదే మీకు నచ్చలేదు. మేబీ తను రిలేషన్షిప్ ఫెయిల్యూర్లో ఉండి ఉంటే మీకు చెప్పు ఉండాలి, నాకు స్పేస్ కావాలి, నేను హీల్ అవ్వడానికి టైం కావాలి, మళ్ళీ నేను కనెక్ట్ అవుతాను మీతో, సో ఇప్పుడు నేను మీతో మాట్లాడలేను, డిప్రెషన్లో ఉన్నాను, మైండ్ బాగాలేదు, ఇలా ఏదో ఒకటి మీకు చెప్పి మాట్లాడకుండా ఉండొచ్చు. అది మీకు టార్చర్ అనిపించదు, మీరు కూడా అర్థం చేసుకుని ఉండేవారు. కానీ ఇక్కడ అలా జరగలేదు. మీతో మాట్లాడకుండా ఉండకూడదు, మీతో కనెక్షన్ కట్ చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మిమ్మల్ని గోస్ట్ చేసేసారు. అంటే ఏంటంటే నలుగురిలో తను ఎక్కడ చెడ్డగా అనిపిస్తారేమో, అంటే బ్యాడ్ నేమ్ వచ్చేస్తుందేమో ఇద్దరితో రిలేషన్లో ఉంటే అని థర్డ్ పార్టీతో రిలేషన్లో ఉన్నప్పుడు మిమ్మల్ని సడన్లీ బ్లాక్ చేసేసారు. మీకోసం కొంచెం కూడా ఆలోచించలేదు ఈ పర్సన్. సో అదే పాయింట్ మీకు పదే పదే ఇక్కడ గుర్తొస్తూ ఉంటుంది. అందుకే మీరు ఎప్పుడైనా మీ పర్సన్ సడన్గా కాంటాక్ట్లోకి రాకపోతే మీరు వెంటనే మెసేజ్ చేయడం, కాల్ చేయడం, మళ్ళీ మీ పర్సన్ దగ్గర నుండి మెసేజ్ వచ్చే వరకు వెయిట్ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. బట్ ఇప్పుడు మీ పవర్ ఏంటో మీరు చూపించబోతున్నారు మీ పర్సన్కి. ఓకే, అంటే మీ పవర్ ఏంటో అంటే మీరు మెసేజ్ చేయకపోతే, అంటే మీరు కాంటాక్ట్లోకి రాకపోతే మీ పర్సన్ ఎంతలా ఫీల్ అవుతారో అది కూడా మీకు కావాలి. ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేయాలి. అంటే ఇన్ని రోజులు మీతో ఉన్నది genuine relationship or just time pass అనేది మీరు తెలుసుకోవాలి. సో అందుకు మీరు కూడా నో కాంటాక్ట్లోనే ఉన్నారు, మీరు కూడా కాల్స్ చేయట్లేదు, మెసేజ్ చేయట్లేదు, బట్ మీ వల్ల అది అవ్వదు. ఓకే, మీరు ఎక్కువ రోజులు ఉండలేరు అట్లా, కాబట్టి మళ్ళీ మీరే మెసేజ్ చేస్తారు.
అండ్ రిప్లై వస్తుంది అక్కడ నుండి. ఓకే, ఇక్కడ ఏంజల్స్ ఏం చెప్తున్నారంటే మీరు కూడా సైలెంట్గా ఉండండి. అంటే మేబీ మీ పర్సన్కి స్పేస్ కావాలి ఇంకా హీల్ అవ్వడానికి. సో అది మీకు తెలుసు ఆ విషయం, కాబట్టి మీరు కూడా సైలెంట్గా ఉంటే మీ పర్సన్ మీకు రిప్లై ఇవ్వచ్చు లేదా మెసేజ్ చేయొచ్చు. సో అలాంటి గైడెన్స్ అయితే ఇస్తున్నారు ఇక్కడ ఏంజల్స్ మీకు. బట్ ఈ రిలేషన్షిప్ అయితే చాలా స్ట్రాంగ్ బాండింగ్ ఇది. Past life connection about around 6 to 7 past lifes మీరిద్దరూ కలిసి ఉన్నారు ఇక్కడ. ఓకే, మీరిద్దరూ కలిసి లైఫ్ పార్ట్నర్స్లా మీ లైఫ్ని లీడ్ చేశారు ఇక్కడ. సో అదే ఎనర్జీస్ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతున్నాయి. ఓకే, బట్ ఈ పర్సన్ మిమ్మల్ని వదిలేసి మళ్ళీ ఇంకెవరి దగ్గరకన్నా మళ్ళీ ఏదైనా మ్యారేజ్ చేసుకోవడం కానీ రిలేషన్లోకి వెళ్ళిపోవడం కానీ చేస్తారా అంటే అది ఈ జన్మలో జరగదు ఇంకా. ఎందుకంటే అదొక ఫేటెడ్ కనెక్షన్ మీ ఇద్దరిది. మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ అయితే ఉన్నాయి, ఏజ్, రిలీజియన్, క్యాస్ట్ ఇవన్నీ కూడా ఉన్నాయి. బట్ అయినా కూడా మీరు యాక్సెప్ట్ చేస్తారు ఈ పర్సన్ని. ఓకే, అండ్ ఈ పర్సన్ కూడా మీతోనే ఫ్యూచర్ చూస్తున్నారు. అండ్ ఈ పర్సన్ చేసేది ఏంటి తెలుసా, రోజు మార్నింగ్ లేవగానే బెడ్ పైన జస్ట్ ఇలా కళ్ళు తెరవగానే మీరే పక్కన ఉన్నట్టుగా ఫీల్ అవుతూ ఉంటారు. అది ఎలా, ఎందుకు అలా అనిపిస్తుందని అంటే అది పాస్ట్ లైఫ్ ఎనర్జీ. ఓకే, ఈ లైఫ్లో మీరు ఎప్పుడు అలా డే అండ్ నైట్ స్పెండ్ చేసింది లేదు ఈ లైఫ్లో. సో బట్ అయినా కూడా ఈ పర్సన్కి అలానే అనిపిస్తూ ఉంటుంది సడన్లీ. అండ్ వాళ్ళ ఇంట్లో మీరు తిరుగుతున్నట్టుగా అనిపిస్తూ ఉంటుంది. సో అలాంటి ఇవి కూడా ఉన్నాయి మీ పర్సన్కి. అవన్నీ past life energies. And 24/7 ఈ పర్సన్ మీకోసమే ఆలోచిస్తూ ఉంటారు. మీ ఇద్దరి మధ్య కమ్యూనికేషన్ ఉన్నా లేకపోయినా కూడా. మ్యూజిక్ అంటే ఎక్కడైనా సాంగ్స్ వినిపించినా మిమ్మల్నే ఫీల్ అవుతూ ఉంటారు. ఏదైనా మూవీస్ చూసినా ఆ మూవీస్లో కూడా మీరే కనిపిస్తూ ఉంటారు. అది డే డ్రీమింగ్ అనమాట ఈ పర్సన్. ఓకే, ఈ పర్సన్కి చాలా ఆప్షన్స్ ఉన్నా కూడా ఎవరితో మిమ్మల్ని కంపేర్ చేయరు ఈ పర్సన్, ఎందుకంటే మీరు ఒక యునీక్ పర్సన్ ఈ పర్సన్ దృష్టిలో. ఓకే, చాలా రెస్పెక్ట్ ఇస్తారు మీకు, చాలా వాల్యూ ఇస్తారు, చాలా ఇష్టపడుతున్నారు ఈ పర్సన్ మిమ్మల్ని చెప్పాలంటే అసలు ఇక్కడ. ఓకే, మీరు మీ పర్సన్ ఎంత ఇష్టపడుతున్నారో అంతకి 1000 టైమ్స్ మీ పర్సన్కి మీరంటే ఇష్టం. బట్ ఎప్పుడూ ఆ ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయలేదు మీ దగ్గర, ఎందుకంటే అది కూడా ఫియర్ ఆఫ్ రిజెక్షన్. వీళ్ళేంటి ఇంత ఓవర్గా ఎక్స్ప్రెస్ చేస్తారు వాళ్ళ ఫీలింగ్స్ని, ఇదంతా జెన్యూనా కాదా అని మళ్ళీ మీకు డౌట్ రావచ్చు. ఒక్కొక్కసారి మీకు చిరాకు వచ్చి ఈ రిలేషన్షిప్ కట్ చేసుకోవచ్చు, రిజెక్ట్ చేయొచ్చు. సో అవన్నీ మీకు మీ పర్సన్కి కొంచెం డౌట్ఫుల్గా అనిపిస్తూ ఉంటాయన్నమాట. కాబట్టి అవేం చెప్పరు, బట్ ఒక డీసెన్సీ అనేది మెయింటైన్ చేయాలన్న ఉద్దేశంతో మీతో అలా కొద్ది కొద్దిగా మాట్లాడుతూ ఉంటారు. చిన్న చిన్న వర్డ్స్, జస్ట్ ఆ చాటింగ్లో కూడా చిన్న మెసేజెస్ వస్తూ ఉంటాయి. ఓకే, బట్ కాల్స్ ఎప్పుడైతే చేసుకుంటారో మీరు చాలా లాంగ్ టైం అయితే మాట్లాడుతూ ఉంటారు. ఓకే, అండ్ ఈ పర్సన్కి మీతో ఉన్న కాసేపు కూడా చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ మీ మధ్య ఉన్న ఫిజికల్ రిలేషన్ ఏదైతే ఉందో అది కూడా చాలా ఇంటెన్స్ కెమిస్ట్రీ అనమాట మీ ఇద్దరి మధ్య ఉన్నది. సో అది కూడా మర్చిపోలేరు అసలు ఈ పర్సన్. ఓకే, సో ఇలా చాలా మెమరీస్ అయితే ఉన్నాయి మీకు సంబంధించి. ఆ మెమరీస్ మీకు ఓల్డ్ ఏజ్లో కూడా మీకు మర్చిపోలేరు అనమాట. ఓకే, సో అలాంటి రిలేషన్, ఈ రిలేషన్ చాలా స్ట్రాంగ్ రిలేషన్ అండ్ ఒక ఇన్స్పైరింగ్ కపుల్గా ఉంటారు మీరు అందరికీ. ఓకే, అండ్ ఇది ఒక completely soulmate connection, past life connection. Okay, కొంతమందికి ఈ రిలేషన్లో చిల్డ్రన్ ఇన్వాల్వ్ అయి ఉన్నారు, బట్ కొంతమంది సింగిల్స్. ఓకే, సో ఇక్కడ నేను చెప్పిన రీడింగ్లో ఓన్లీ మీకు రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి అండ్ రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి దయచేసి. అండ్ కమ్యూనికేషన్ కోసం నేను మాట్లాడుతున్నాను, ఇక్కడ చాలా కమ్యూనికేషన్ అయితే వస్తుంది నాకైతే. ఓకే, సో నెక్స్ట్ 42 or 72 అవర్స్లో ఎవరైతే కమ్యూనికేషన్ కోసం వెయిట్ చేస్తున్నారో తప్పకుండా వాళ్ళకి కమ్యూనికేషన్ అనేది వస్తుంది. అండ్ మీ పర్సన్ ఒక సడన్ డెసిషన్ అయితే తీసుకున్నారు, ఈరోజు మార్నింగే తీసుకున్నారు ఆ డెసిషన్. ఏంటి అని అంటే మీకు లాంగ్ టర్మ్ కమిట్మెంట్ ఇవ్వాలి. అండ్ సడన్లీ ఈ పర్సన్ మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని చూస్తారు. ఈ పర్సన్కి మిమ్మల్ని చూడాలని ఉంది, ఏదో ఒక వంక పెట్టుకుని మీ ఇంటికి రావచ్చు, మీతో మాట్లాడచ్చు, మాట్లాడకపోవచ్చు, బట్ ఈ పర్సన్ సడన్లీ మీ ఇంటికి వస్తారు. ఓకే, సో ఎందుకు అంటే అసలు మీరు ఏం చేస్తున్నారు, మీరు ఎందుకు కమ్యూనికేట్ చేయట్లేదు అనేది తెలుసుకోవాలి ఈ పర్సన్. అండ్ మీరు ఎలా ఉన్నారు ప్రజెంట్, మీ హెల్త్ ఎలా ఉంది, సో ఇవన్నీ తెలుసుకోవడం కోసం సడన్లీ మీకు మీ పర్సన్ మీ ఇంటికి రావచ్చు.
ఓకే, ఇక్కడ చాలామంది విషయంలో మీరిద్దరూ కలిసి ఒకే ఆఫీస్లో పనిచేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఒకే కంపెనీలో పనిచేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు, ఓకే, సేమ్ ప్రొఫెషన్లో ఉన్న వాళ్ళు అయి ఉండొచ్చు, అండ్ ఇద్దరూ కలిసి బిజినెస్ చేస్తున్న వాళ్ళు అయి ఉండొచ్చు. ఓకే, సో అలాంటి కనెక్షన్స్. అండ్ ఈ పర్సన్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్ ద్వారానే పరిచయం అయ్యారు. ఓకే, అండ్ చాలామంది ఇక్కడ క్రిస్టియన్ రిలీజియన్లో కూడా ఉన్నారు మీ పర్సన్. సో అందుకే నేను స్టార్టింగ్లో నుంచి చెప్పాను, మీ ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి. ఒకరు వేరే రిలీజియన్ ఉంటారు, ఇద్దరు సేమ్ రిలీజియన్లో ఉండరు. ఓకే, అండ్ చాలామంది డిస్టెన్స్ రిలేషన్లో కూడా ఉన్నారు. అండ్ ఎక్కడ ఎంత డిస్టెన్స్లో ఉన్నా ఈ పర్సన్ మీకు నెక్స్ట్ 72 అవర్స్లో మెసేజెస్ అయితే పంపిస్తారు. ఓకే, లేదు సారీ, మెసేజెస్ ఫస్ట్ వాళ్ళు పంపించరు, మీరు పంపించిన వాటికి రిప్లైతో కమ్యూనికేషన్ స్టార్ట్ అవుతుంది. అండ్ ఎవరైతే నెంబర్స్ ఆల్రెడీ బ్లాక్ చేసి పెట్టారో వాళ్ళు కూడా మీకు అన్బ్లాక్ చేసి మాట్లాడచ్చు, లేదా మీరే అన్బ్లాక్ చేసి మాట్లాడచ్చు. సో అలాంటిది జరుగుతుంది. ఓకే, సో ఒక స్ట్రాంగ్ బాండింగ్ అయితే ఏర్పడుతుంది త్వరలోనే. ఓకే అండి, సో ఇక్కడ మనకి సిగ్నిఫికెంట్ నెంబర్ 8. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 విత్ 555 అని టైప్ చేసి ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ రాసుల విషయానికి వస్తే మేష, సింహ, ధనుసు రాసులు, వృశ్చిక, కర్కాటక అండ్ మీనరాశులు, మిథున, తుల అండ్ కుంభరాశులు కనిపిస్తున్నాయి. అండ్ కామెంట్ సెక్షన్లో మీరు 777 విత్ 555 అని టైప్ చేసి పక్కనే బటర్ఫ్లై సింబల్ కానీ హార్ట్ సింబల్ కానీ డ్రాప్ చేయండి. అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ ఏంజిల్స్ మీకు ప్రొటెక్షన్గా ఉన్నారు, మీకు అండ్ మీ పర్సన్కి కూడా. ఓకే, ఎందుకంటే ఇది ఒక డివైన్ కనెక్షన్ మీది, డివైన్ కౌంటర్ పార్ట్స్ మీరు. సో ఏంజిల్స్ మీకు తోడుగా ఉన్నారు, ఎప్పుడూ మీకు ప్రొటెక్షన్గా ఉన్నారు అని తెలుసుకోవడానికి మీకు సైన్స్ కనిపిస్తాయి కొన్ని. అవేంటంటే 1111 నెంబర్ ఎక్కువ చూస్తారు మీరు, 2121 నెంబర్ ఎక్కువ చూస్తారు, 222 are 2222 చూస్తారు. ఓకే, అండ్ బర్డ్స్ కనిపిస్తాయి ఎక్కువ, ఫెదర్స్ కనిపిస్తాయి. కనిపించడం అంటే దూరంగా కూడా కాదు, మీ ఇంట్లో ఆర్ ఆఫీస్లో ఎక్కడైతే మీరు ఎక్కువ టైం స్పెండ్ చేస్తారో అక్కడ బర్డ్స్ ఎక్కువ కనిపిస్తాయి. అండ్ మీరు వాటిని ఫీడ్ చేయొచ్చు ఒక్కొక్కసారి. సో అలాంటి సైన్స్ అయితే కనిపిస్తాయి, ఏంజిల్స్ మీకు దగ్గరలోనే ఉన్నారు అని తెలియడానికి. ఓకే, సో ఇవన్నీ కూడా మీకు యూనివర్స్ ఏం చెప్తుందనంటే ఇక్కడ గైడెన్స్ ఏమి ఇస్తుందంటే మీరు కూడా సైలెంట్గానే ఉండండి, బట్ కమ్యూనికేషన్ స్టార్ట్ అయ్యే వరకు ఆగండి. మీరే కమ్యూనికేట్ చేయండి మీ పర్సన్తో. చేసిన తర్వాత అక్కడ నుంచి రిప్లై వస్తుంది. ఇన్ కేస్ రిప్లై ఎప్పటికీ రాలేదు అంటే ఆ రిలేషన్షిప్ ఇక వర్కౌట్ అవ్వదు. ఓకే, మీకోసం ఆలోచించిన వాళ్ళ కోసం మీరు కూడా ఆలోచించొద్దు అని చెప్తుంది ఇక్కడ యూనివర్స్. ఓకే, ఇలా ఈ కాన్సెప్ట్తో చాలామంది మూవ్ ఆన్ అయిపోయారు. ఎందుకంటే అందరూ అంత పేషెన్స్తో వెయిట్ చేయరు ఇక్కడ. అంత పేషెన్స్తో వెయిట్ చేస్తానా ఇంట్లో వాళ్ళు కూడా వెయిట్ చేయనివ్వరు. అన్మ్యారీడ్ పీపుల్ విషయంలో జరుగుతుంది ఇది ఎక్కువ. వాళ్ళు వెంటనే మ్యాచ్ చూసి మ్యారేజ్ చేయడం లాంటివి చేస్తారు. ఓకే, సో ఇక్కడ మీ పర్సన్ సిచ్యువేషన్ కూడా అలానే ఉంది. ఒక రిలేషన్షిప్ బ్రేక్ అయింది అక్కడ, కొంతమందికి మ్యారేజ్ బ్రేక్ అయింది. బట్ ఇంట్లో వాళ్ళు ఏంటి అని అంటే ఇక్కడ వేరే కొంచెం డిఫరెంట్ ఇది సిచ్యువేషన్. ఇక్కడ థర్డ్ పార్టీకి సపోర్ట్ ఉంటారు ఇక్కడ, బట్ మీ పర్సన్ థర్డ్ పార్టీని యాక్సెప్ట్ చేయరు. ఈ పర్సన్ కూడా చాలా వెయిట్ చేస్తారు థర్డ్ పార్టీ రిటర్న్ అవుతుంది అని, అవుతారు అని. కానీ బట్ థర్డ్ పార్టీ వాళ్ళు ఎలాంటి వాళ్ళో తెలుసుకున్న తర్వాత ఈ పర్సన్ వెయిట్ చేయడం మానేశారు. సో అలా ఈ పర్సన్ వాళ్ళ పేరెంట్స్కి కూడా శత్రువులా అయిపోయారు ఇప్పుడు. ఓకే, సో అది. అండ్ రీసెంట్లీ మీ పర్సన్తో వాళ్ళ పేరెంట్స్ చాలా పెద్ద గొడవ పెట్టుకోవడం కూడా జరిగింది. అండ్ ఆ గొడవల వల్ల మీ పర్సన్ చాలా డిస్టర్బ్ అవ్వడం, మీతో మాట్లాడకుండా ఉండిపోవడం ఇవన్నీ కూడా జరిగాయి. సో అప్పటి నుండి మీతో కమ్యూనికేషన్ సరిగా చేయట్లేదు ఈ person. Okay, so something is wrong. మీ పర్సన్కి వాళ్ళ పేరెంట్స్కి మధ్య, ఆర్ ఇంట్లో ఎవరో ఒక ఎల్డర్లీ ఫిగర్ మధ్య, ఒక అథారిటీ ఫిగర్ మధ్య మీ పర్సన్కి వాళ్ళిద్దరి మధ్య కొంచెం ఆర్గ్యుమెంట్స్ లాంటివి నడిచాయి. సో దానివల్ల మళ్ళీ మీ పర్సన్ డిస్టర్బ్ అయిపోయారు, మళ్ళీ సైలెంట్ అయిపోయారు, ఎవరితో మాట్లాడకుండా ఉండిపోయారు. అసలు నా లైఫ్ ఏంటి అని తనకు ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అనేది తయారైంది. మీ పర్సన్ ప్రజెంట్ ప్రాబ్లం అది మెయిన్ ప్రాబ్లం. బట్ కొంతమంది లీగల్ ఇష్యూస్లో ఉన్నారు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్లో ఉన్నారు. సో ఇవన్నీ రీజన్స్ మీతో కాంటాక్ట్లోకి రాకపోవడానికి. ఓకే, సో ఇక్కడ చాలామంది మనకి ఈ పిరమిడ్స్ కోసం అడుగుతూ ఉంటారు, వాస్తు పిరమిడ్స్. వాస్తు పిరమిడ్స్ ఏంటంటే అవి కూడా క్రిస్టల్స్తో చేసినవే, బట్ పిరమిడ్ షేప్లో చేస్తారు. అవి ఎందుకు వాడతారు అసలు అని అడుగుతున్నారు చాలామంది. సో ఇక్కడ వీడియోలో చెప్పేస్తాను అందరికీ క్లారిటీ. అది జస్ట్ మన ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది. కొన్ని హౌసెస్ జియోపతిక్ స్ట్రెస్ ఉన్న పాయింట్స్లో కొన్ని హౌసెస్ కడతారు. వాటి వల్ల కూడా అందులో ఉండే ఫ్యామిలీస్కి ఒక సెటిల్మెంట్ అనేది ఉండదు. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్, మ్యారేజెస్ అవ్వని వాళ్ళకి మ్యారేజెస్ అవ్వవు, మ్యారేజెస్ అయితే వాళ్ళు విడిపోతూ ఉంటారు, ఆర్ చాలామంది చనిపోతూ ఉంటారు సీరియస్ హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చి. సో అలా జరుగుతూ ఉంటుంది. సో వీటిని బ్యాలెన్స్ చేయడానికి ఈ వాస్తు పిరమిడ్స్ అనేవి వాడతారు. సో ఆ పిరమిడ్స్ మీరు ఇంట్లో నార్త్ సైడ్ పెట్టుకోవడం వల్ల మీకు హెల్త్ అండ్ వెల్త్ అనేది బాగుంటుంది. అండ్ కొన్ని పిరమిడ్స్ మ్యారేజెస్ కోసం పెట్టుకుంటారు, రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ కోసం కూడా ఈ పిరమిడ్స్ అనేవి వాడచ్చు. ఓకే, సో ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు నాకు కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను పిక్స్ అండ్ ప్రైస్ పంపిస్తాను. ఓకే, సో నేను టంబుల్ స్టోన్స్ అని కూడా చూపిస్తున్నాను కదా, అవి కూడా సేమ్ దానికే వాడతారు. అవి కూడా పాజిటివ్ ఎనర్జీని రిలీజ్ చేస్తాయి మనకి ఇంట్లో. ఓకే, అండ్ సేమ్ అవే స్టోన్స్తో చేసినవే బ్రేస్లెట్స్ నేను ఇస్తూ ఉంటాను చాలామందికి. అది రిలేషన్షిప్ ప్రాబ్లమ్స్ అవనివ్వండి, హెల్త్, వెల్త్, జాబ్ ఇలాంటివి ఏమైనా అవనివ్వండి, బిజినెస్ బాగుండడానికి, వీటన్నిటికీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ క్రిస్టల్స్ ఉంటాయి. సో ఆ బ్రేస్లెట్స్ అనేవి కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఓకే, సో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను, మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు. And personal readings, reunion remedies కావాలనుకున్నా కూడా నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేస్తే నేను డీటెయిల్స్ చెప్తాను. ఓకే అండి, సో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆ పక్కనే వచ్చే ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అండ్ వీడియో కనుక మీకు రెజొనేట్ అయితే I'm so happy. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ Six of Wands channel తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Sharing much love and light.